నాతోనే మాట్లాడుతున్నాడా అని అన్నట్టుగానే ఉంటుంది. ప్రతి వాక్యము కూడా సంఘముతోనే మాట్లాడినట్టుగానే ఉంది. ప్రతి వా ప్రతి మాట కూడా ఎలా ఉంది తెలుసా? వ్యక్తిగతంగా మనం దేవునితో నిబంధన చేసుకున్నదిగా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. మనం దేవునితో దేవుని దేవుని ఎడల ఎలా ఉన్నాము, మన హృదయాలను పరీక్షించి మనతో మాట్లాడినట్టుగానే ఉన్నాయి ఈ నాలుగో అధ్యాయం అంతా కూడా. దేవుడు ఇంకా ఇండైరెక్ట్గా మనల్ని తిడుతున్నట్టుగా కూడా ఉన్నాయి కొన్ని మాటలు. ఇండై అంటే వాక్యపూర్వకంగా మనల్ని తిడుతున్నట్టుగా ఉన్నాయి, రెండు హెచ్చరిస్తున్నట్టుగా ఉన్నాయి, అలాగే అంత అయిపోయిన తర్వాత ప్రేమిస్తున్నట్టుగా కూడా ఈ నాలుగో అధ్యాయంలో కనబడతాయి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఒక వ్యక్తి దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ వ్యక్తి ఎలా జీవించాలో ఆ విధంగా రాయబడి ఉన్నాయి. ఆ వ్యక్తి దేవుని ఎడ ఎలా బ్రతకాలో ఆ నాలుగో అధ్యాయంలో రాయబడి ఉన్నాయి. ఆ వ్యక్తి దేవునికి ఎలా రుణస్థుడై ఉన్నాడో ఆ వాక్యంలో ఉన్నాయి. ఆ నాలుగో అధ్యాయంలో దేవునికి ఎలా ఉంటే దేవునికి నచ్చుతాడు అనేదిగా అక్కడ రాయబడి ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. అన్నీ నేను చెప్పను, కానీ ఇందులో ఒక మాట నాకు చాలా ఇష్టంగా కనిపించింది. చూడండి, ఆ రెండవ వచనము, రెండవ వచనము. ఆ నాలుగో కీర్తనల గ్రంథం నాలుగో అధ్యాయము రెండవ వచనం చదివాను, చదువుతున్నా, చదవండి. ఆ నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలం వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు? దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు ఈ వాక్యము మనకి ఏమనిపిస్తుంది? ఏమనిపిస్తుంది ఈ వాక్యము? దేవుడు ఇండైరెక్ట్గా మనతోనే మాట్లాడుతున్నాడు, లేదు అంటే డైరెక్ట్గానే నాతోనే మాట్లాడుతున్నాడు అన్నట్టుగా లేదా? ఇంతకీ నేనే అవమానించాను ఆయన్ని, ఇంతకీ నేనేమి ఆయన గౌరవాన్ని పాడు చేశాను, ఇంతకు నేనేమి వ్యర్థమైన దానిని పూజించాను అని నాతోనే మాట్లాడుతున్నాడేంటి? నేను వ్యర్థమైన దానిని పూజించలేదు, వ్యర్థంగా మాట్లాడలేదు, నేను ఆయన గౌరవాన్ని ఆ గౌరవాన్ని ఆయన గౌరవానికి ప్రతిష్ఠిత కలగ అప్రతిష్ఠిత చేసేవాడిగా లేను, ఆ గౌరవాన్ని అవమానించేవాడిగా లేను. కానీ ఎందుకు దేవుడు అలా మాట్లాడుతున్నాడు అని మనం ఆలోచన చేస్తే, కొన్ని కొన్ని సందర్భాలలో దేవునికి మనము ఎలాగంటే నింద తెచ్చేవారిగా కనబడుతున్నాం. దేవునికి మహిమ కలుగాక. హల్లెలూయా. ఆయన గౌరవమును పాడు చేసేవారిగా కనబడుతున్నాం. ఆయనకి ఒక మహిమ ఉంది. జాగ్రత్తగా వినండి ప్రియులారా. ఆయనకి మహిమ ఉంది, ఆయనకి ప్రభావం ఉంది, ఆయనకి ఘనత ఉంది.
అందుకే పాస్టర్ గారు ఒక పాట పాడారు. నువ్వెంత మంచి దేవుడ యేసయ్యా, నీ వంటి వారు లేరు యేసయ్యా, నీవెంత మంచి దేవుడ యేసయ్యా, నీ వంటి వారు లేరు యేసయ్యా. ఆ పాటలంతా కూడా ఆ పాట అంతా కూడా దేవుణ్ణి మహిమపరిచేదిగానే ఉంటుంది. అంతా అలాగే ఉంటుంది. ఇప్పుడు మరి ఆయన గౌరవమును మనం ఎంతకాలం అలాగా మరి ఆయనను అవమానిస్తూ ఆయన గౌరవం పాడు చేస్తూ ఉన్నవారుగా ఉన్నాము అని ఆలోచన చేస్తే, మనం ఏదో ఒక సమయంలో ఏదో ఒక సమయంలో లేదంటే ఏదో ఒక ఏదో ఒక రోజును కానీ ఏదో ఒక క్షణమును కానీ ఆయన ఏం చేస్తున్నామంటే ఆయన గౌరవమును అవమానంగా మార్చేస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆయనకంటూ ఒక మహిమ ఉంది, ఆయనకంటూ ఒక స్టేటస్ ఉంది. ఇంకా మనకు అర్థం అవడానికి ఇంకా ఆయనకంటూ ఒక గొప్ప గౌరవము, ఘనత, స్టేటస్ ఉంది. ఆయన ప్రపంచము ప్రపంచమంతా కూడా ఆయన ఆరాధిస్తున్నారు తెలుసా మీకు? మనం ఒక్కరే కాదు కూర్చొని మన మనం ఒక ఈ లింగి లింగం అనుకుని ఇంతమంది అనుకుంటున్నారేమో, కొన్ని కోట్ల మంది ప్రభువుని ఆరాధిస్తారు ఈ రోజున. మహిమతో ఆరాధిస్తారు, మహిమతో ఆరాధిస్తారు, గొప్పగా శరీరం అంతా పులకరించేలాగా ఆరాధిస్తారు. అలాంటి గొప్ప దేవుడు మన తండ్రి. దేవునికి మహిమ కలుగును గాక. అలాంటి మహిమ కలిగిన తండ్రిని ఈరోజు కొంతమంది అవమానంగా మార్చేస్తున్నారు ఆయన పేరును. ఆయన పేరుకు రిపేర్ తెస్తున్నారు. ఏం చేస్తున్నారు? ఆయన పేరుని ఏం చేస్తున్నారు ఇప్పుడు? రిపేర్ చేస్తున్నారు ఆయన పేరును. ఆయనకు ఒక పేరుంది, గొప్ప దేవుడు. చూడండి, మీరు ఎవరినైనా అన్యులైనా అడగొచ్చు, యేసు ప్రభు చాలా గొప్ప దేవుడు అండి. మన ట్రైన్లో కనబడి ఒక అతను కనిపించి ఇలా ఇలా ఏంటండి చాలా సమస్యలు చెప్పాడు నాతో, కొన్ని బాధలు చెప్పాడు. చెప్పిన తర్వాత నేను చెప్పాను, నీకన్నా బోల్డు సమస్యలు మేము అనుభవించామండి. అనుభవించిన తర్వాత అప్పుడు చెప్పి దేవుడు మమ్మల్ని ఎలాగైతే క్షేమంగా ఉంచాడండి అంటే, తెలుసండి మీ దేవుడి గురించి నాకు తెలుసండి, మీ దేవుడు గొప్ప దేవుడు అండి బాబు, ఆయన నాకు తెలుసు, అందరూ అంటారు, అందరూ మీ దేవుడి గురించి చెప్తారు నాకు దగ్గరికి. నాకు కూడా ఆ దేవుడు అంటే చాలా ఇష్టం అండి. కానీ చూడండి, కొంతమంది ఉన్న దేవుడిని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళ వల్ల దేవుడు అవమాన పడిపోతున్నాడండి అన్నాడు. అక్కడొచ్చింది దేవుడు మాత్రం గొప్పోడేనండి, కానీ కొంతమంది ఉన్నారండి, ఆయన ఆయన పేరును పాడు చేస్తున్నారండి అన్నాడు. ఏమైంది అని అంటే ఏమైంది అని అంటే నేను చూశానులేండి, నేను చూశాను విన్నాను అన్నాడు. అందరినీ చూడకండి, మీరు ఎవరిని చూడొద్దు. ఈ లోకంలో మనిషి అనే వాడిని మీరు చూడొద్దు, దేవుణ్ణి మాత్రమే చూడండి, ఆయన్ని మాత్రమే చూడండి, ఆయన్ని మాత్రమే హృదయంలోకి రమ్మని పిలవండి. ఆయన వస్తాడు, మీకు కార్యాలు చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనిషి చూస్తే మనుషులను చూస్తే మనుషులను చూస్తే వీళ్ళు అందంగా ఉన్నారు, వీళ్ళు చాలా చక్కగా ఉన్నారు అనుకుంటాం, కానీ లోపల చాలా చెడ్డ గుణాలు ఉంటాయి. అందుకే నన్ను ఎవరిని చూడొద్దండి. వీడు తెల్లగా ఉన్నాడు, వీడు నల్లగా ఉన్నాడు, ఈ అమ్మాయి బాగుంది, ఆ అమ్మాయి బాగోలేదు, వాళ్ళు అలా ఉంటారా, వీళ్ళు ఎలా ఉంటారా, ఈ బట్టలు వేసుకున్నారు ఆ బట్టలు వేసుకున్నారు చూడొద్దు. మీరు ఎవరిని చూడొద్దు, ప్రభువైన యేసుక్రీస్తును మాత్రమే చూడండి. ఆయన సిలువ మీద పడిన త్యాగమును చూడండి. ఆయన ముప్పై తొమ్మిది సంవత్సరములు పడిన యాతనను చూడండి. ముప్పై తొమ్మిది సంవత్సరాల ప్రజల కోసము జీవించిన కాలము చూడండి. ఆయన ఎన్ని అద్భుతాలు చేస్తాడో చూడండి. చివరికి వెళ్ళవలసిన ప్రదేశం కూడా ఆయన దగ్గరే ఉంది, అది కూడా చూడండి. అది మాత్రమే చూడండి, ఇంకెవరిని మీరు చూడొద్దని చెప్పాను. చెప్తే అవునండి నిజమేనండి, కానీ మన చుట్టూ ఉన్న మనుషులు మనల్ని ఏదో విధంగా బాధపడతారు కదండి అన్నాడు. బాధపడతారండి, కాదనలేదు, బాధపడతారు. బాధ పెట్టినప్పుడు కూడా ఎందుకు ఇలాగ బాధపడుతున్నారని మనం బాధపడడం తప్పించి అంతకుమించి మనం ఏం చేయలేమండి అని చెప్పి మొత్తానికి ఎలా అయితే సువార్త చెప్పి నేను దిగిపోయాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలాంటి గొప్ప దేవుడు అండి. ఒక మామూలు మనుషులు కూడా, దేవుడిని నమ్ముకోలేని మనుషులు కూడా, దేవుడు అంటే తెలియని వారు కూడా యేసు ప్రభు గురించి లోకం అంతా తెలుసు. లోపల ఉంచుకుంటారు, మనసుల్లో ఉంచుకుంటారు. దేవుడి గురించి మనసులో పెట్టుకొని ఆయన అన్ని ప్రయత్నాలు చేస్తారు. చూడండి, మీరు ఇంకొక విషయాన్ని గమనించలేదు, అన్ని ప్రయత్నాలు చేసి ఏదో దయ్యం పెట్టినా, లేదంటే ఒక జబ్బు చేసినా, దయ్యం పెట్టినా జబ్బు చేసినా అన్ని ప్రయత్నాలు చేస్తారు. వెళ్ళలేని చోటకి వెళ్తారు, తిరగలేని డాక్టర్ దగ్గరికి వెళ్తారు, అన్ని డాక్టర్ అన్ని ప్రయత్నాలు చేసి చివరికి అంటారు, ఎక్కడో ఉంటారు, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలంటారు. ఆ యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఆ రోగాలు ఆ దెయ్యాలు పోతాయి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంటే గొప్ప దేవుడు ఆయన అని అనేక మందికి తెలుసు, కానీ ప్రభువును నమ్ముకున్న మనకు మాత్రం ఒక చులకనగా కనబడుతున్నాడు. ఎంతమందికి అర్థమవుతున్న మాటలు? గొప్ప దేవుడని ప్రపంచమంతా అంటున్నారు, ఆయన తెలుసుకోలేని వారు కూడా అంటున్నారు, అన్యులు కూడా అంటున్నారు, దేవుని ఎరగని వారు కూడా అంటున్నారు. ఆయన గొప్ప దేవుడు అండి బాబు, ఆయనతో మనం ఆయన ఆయన ఎంత అగ్గిలాంటి దేవుడు అని అంటారు. ఆ అగ్గిలాంటి దేవుడి దగ్గరికి మేము రావాలంటే మాకున్నవాడిని వదులుకోలేక రాలేకపోతున్నామని అంటారు.
అంత అంతగా అంత భక్తి చేయాలంటే మా వల్ల కాదు, అందుకే రాలేమంటారు. కానీ ప్రభువును నమ్ముకున్న మనకి అది ఏమాత్రం కాకుండా గడ్డి పరకలా తీసి పక్కన పెట్టేస్తాం. ఎందుకంటే మన దేవుడు మనతో ఉన్నాడని ఆ చులకన. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంతేకా అంతేనా కాదండి? అందనిది చూస్తూ ఉంటుంటే అబ్బా ఎంత అందంగా ఉందో అనిపిస్తుంది కదా. మీకు ఇంకా అర్థం అవడానికి ఒక అమ్మాయి ఒక అబ్బాయి చూసుకున్నారు. పెద్దలు అంగీకారం మీద పెళ్లి చూపులు తీసుకెళ్ళారు. చూసుకున్న తర్వాత ఆ ఆ టైం పెట్టారు, ఆరు నెలలు పోయిన తర్వాత పెళ్ళి అని. ఇప్పుడు ఈ అబ్బాయి ఆరు నెలలు కూడా అబ్బాయి ఎంత అందంగా ఉంటుందో నా భార్య, ఎప్పుడవుతుందో పెళ్ళి, ఎప్పుడవుతుందని ఆరు నెలలు ఓపికగా దూరం నుంచి చూసి మురిసిపోతూ ఉంటుంటాడు. నా చేసుకోయే భార్యకి ఇది కొనాలి, అది కొనాలి, అది ఇవ్వాలి, ఇది ఇవ్వాలి, అది తేవాలి, ఇది ఇవ్వాలి, అలా ఇవ్వాలని, అలా చేయాలి, ఇలా ప్లాన్ చేసుకో, అన్ని ప్లాన్ చేసుకుంటాడు. ఏమేమో చేసుకొని రోజు తన కాలు కూడా కిందన పెట్టకుండా చూసుకోవాలనుకుంటాడు తన భార్యను, చేసుకోబోతున్న భార్యను. అది చేయాలి ముందే ప్లాన్ చేసుకుంటాడు. ఇగో ఈ లక్ష రూపాయలు నా పెళ్ళైన తర్వాత వెంటనే నేను మా భార్యతో కలిసి ఎక్కడికైనా వెళ్ళిపోయి హాయిగా తిరగాలని అనుకుంటాడు. ఎందుకు అంటే ఇంకా ఆరు నెలల గ్యాప్ ఉంది, వచ్చేసింది పెళ్లి టైం అయిపోయింది, పెళ్లి టైం అయిపోయింది, పెళ్ళి అయిపోయింది. ఆ మూడు నెలలు గడి ఆ మూ ఆ మూడు ముళ్ళు పడిపోయాయి. పడిపోయిన తర్వాత ఇప్పుడు ఆరు నెలలు ఆరు నెలలు ప్లాన్ చేసుకున్న ప్లాన్ అంతా కూడా కనబడట్లేదు. ఇప్పుడు ఆరు నెలలు ప్లాన్ చేసుకున్న మాటలన్నీ, ఆరు నెలలు అనుకున్న మాటలన్నీ ఇప్పుడు కనబడట్లేదు. ఎందుకు కనబడట్లేదు అంటారు? చెప్పాలి, ఎందుకు కనబడట్లేదు అంటారు? ఎప్పటికైనా నాతో ఉండేది ఇది. అర్థమవుతుంది మీకు నాకు నా మాట? ఇంక జీవితాంతం నా పక్కన ఉండేది ఇది. ఇప్పుడు ఇంతకుముందు అన్నాడు ఆరు నెలలకి ఆరు నెలలకు ముందు అన్నాడు, పెళ్ళైన వెంటనే ఈ లక్ష రూపాయలు నా భార్యను తీసుకుని వెళ్ళి ఏదో ఖర్చు పెట్టుకుని అలా హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, అది కొనాలి, ఇది కొనాలి, నా భార్యను రాణిలా చూసుకోవాలి, కాలు కింద పెట్టకుండా చూసుకోవాలి అనుకున్నాడు. ఇప్పుడు పెళ్ళైన తర్వాత అంటున్నాడు, ఏమంటున్నాడు చెప్పండి? ఏమంటున్నాడు పెళ్ళైన తర్వాత? నా పక్కన ఉండేది ఇది ఎప్పుడు నాతోనే ఉంటుంది అంటున్నాడు. అంటే దేవుని నమ్ముకున్న మనము దేవుడు మనతోనే ఉన్నాడని చులకన. దేవుని నమ్ముకోలేని వాళ్ళు దూరం నుంచి చూసిన వాళ్ళు అందరూ అనుకుంటారు అమ్మో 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 అనుకుంటారు. అంటే ఇప్పుడు మనకి చులకనగా కనబడుతున్నాడు మన దేవుడు. మనకి మన దేవుడు మనకి చులకనగా కనబడి ఆయన గౌరవమును అవమానంగా మారుస్తున్నాం మనం. దేవునికి మహిమ కలుగును గాక. జాగ్రత్తగా వినండి. ఈ నేను మాట్లాడుతున్న కూర్చున్న మీరైనా అవ్వచ్చు, యంత్ర శబ్దం ద్వారా మైక్ ద్వారా వింటున్న ఎవరైనా అవ్వచ్చు, దేవుని దేవుని గౌరవం అవమానంగా మారిస్తే ఆయన ఊరుకోడు.
ఆయనకి చెందవలసిన మహిమ వేరొకరు వేరొకరు తీసుకుంటే ఒప్పుకోడు ఆయన. ఆయన గౌరవం ఆయనకే దక్కాలి, అంతే. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఆయన గౌరవమును మనం అవమానంగా మారిస్తే అది మనకు ప్రమాదం. జాగ్రత్త సుమ. ఒకవేళ నువ్వు ఆయన గౌరవించలేకపోయినప్పటికీ కూడా అవమానంగా మార్చొద్దు. అవమానంగా మార్చకుండా సైలెంట్గా ఉండు. నువ్వు దేవుణ్ణి ఆరాధించుకొని నీ మాల నీ మాల నువ్వు ఉండు, అంతేగాని అవమానంగా మార్చావా అది నీకు ఎప్పటికైనా దెబ్బే. జాగ్రత్త సుమ. ఇక్కడ కూర్చున్న నీకు అందరికీ నేను చెప్తున్నా, నా నా ఈ మాటలు నాకు కూడా వర్తిస్తాయి. మాట్లాడుతున్నా నేను స్టేజ్ ఎక్కి మాట్లాడేస్తున్నానని నేను అనుకుంటున్నాను అనుకుంటున్నాను మీరు అనుకుంటారేమో, కానీ ఈ మాటలు నాకు కూడా వర్తిస్తాయి. దేవుణ్ణి ఎంత గౌరవిస్తామో అంత మహిమ కలుగుతుంది. అంత మహిమ కలిగినప్పుడు దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచడానికి చూస్తాడు. చాలామంది ఈరోజు ప్రభువును నమ్ముకొని ఎన్ని శ్రమలను అనుభవిస్తారు తెలుసా? ఎన్ని శ్రమలను అనుభవిస్తారు, ఎన్ని శోధనలను పడతారు. కానీ ఆయన మాటను ఆయన ఆయనను పల్లెత్తి మాట పల్లెత్తి మాట కూడా అనరు. ఎందుకు అనరు అని అంటే ఆయన గౌరవమును మహిమ ఆయన గౌరవమును అవమానించేవారుగా ఉండకూడదు. మీకు ఇంకా అర్థం అవడానికి యోబు యోబు మనకు ఒక ఉదాహరణ. ఎక్కడ సంతోషంలో ఉన్నాడా, దుఃఖంలో ఉన్నాడా చెప్పండి? ఎక్కడున్నాడు? దుఃఖంలోనే ఉన్నాడు. ఆయన గౌరవమును ఆయన గౌరవముకి ఏమాత్రం కూడా భంగం కలగకూడదు, ఆయన గౌరవమును ఏమాత్రం అవమానం కలగకూడదు అన్న ఉద్దేశంతో తన భార్యను కూడా ఎదిరించాడు. ఛీ, మూర్ఖురాలు మాట్లాడంటూ మాట్లాడుతున్నావు. తన భార్య ఏముంది, దేవుడు లేడని చెప్పే, ఎందుకు బతుకు, చక్కగా బాగా బతుకుదాం అంది. దేవుడు లేడు, ఎవరు లేరని చెప్పే అంది. మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు. దేవుడు వలన ఎప్పుడు మేలే కానీ కీడు అనుభవించడానికి మనం తగమా అని చెప్పి తన భార్యను నోరు మూయించాడు. అంటే ఎంత బాధలో ఉన్నా, ఎంత శ్రమలో ఉన్నా ఆయన గౌరవమును మహిమపరిచేవారిగానే ఉండాలి. కానీ ఆయనను మాత్రము ఏమాత్రము కూడా ఆ గౌరవమును ఆ గౌరవమునకు అప్రతిష్ట తెచ్చేవారిగా, ఆ గౌరవమును పాడు చేసేవారిగా మనం కనబడకూడదు. ఫైనల్గా ఏమైంది అని అంటే అన్ని బాధలు పడి అన్ని శ్రమలు పడినప్పుడు దేవుడు తన మహిమను ఆ గౌరవమును అలాగే ఉంచాడు కనుక అపవాదితో కూడా దేవుడు ఛాలెంజ్ చేశాడు. ఆ గౌరవం అలాగే ఉంది కనుక దేవుడు ఆ యొక్క ఆ గౌరవమును ఆ గౌరవమును నా గౌరవమును అలాగే నిలబెట్టాడని చెప్పి రెండింతల ఆశీర్వాదంతో దేవుడు ఇచ్చేసాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ రోజు మీ అందరికీ నేను చెప్తున్నాను, ఆయన గౌరవమును మనము పాడు చేసేవారుగా ఉండదు. చేతనైతే నువ్వు ఆరాధించు, లేకపోతే నోరు మూసుకొని సైలెంట్గా కూర్చో.
చేతనైతే ప్రార్థన చేయి గంటల తరబడి, లేకపోతే నోరు మూసుకొని కూర్చో ఇంట్లో. అంతేగాని అలాగే అయింది, ఇలాగే అయింది, ఆ, అలా జరిగింది, ఇలా జరిగింది, దేవుడు అలా చేసి ఇలా చేసాడని పది మందితో చెప్పి ఆయన గౌరవమును నువ్వు అవమానంగా మారిస్తే ఆయన ఊరుకునే దేవుడు కాదు. జాగ్రత్త సుమ. అందుకని నేను ఈ బైబిల్ ఈ వాక్యాలన్నీ కూడా హెచ్చరిక పూర్వకమైన మాటలు ఉన్నాయి, ప్రేమించే మాటలు ఉన్నాయి. చూడండి, లాస్ట్కి వచ్చేసరికి ఎనిమిదో వచనంలో అంటాడు, ఎనిమిదో వచనంలో చివరికి వచ్చేసరికి, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోతును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయువాడువు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇది కూడా ఎంత మాట చూడండి. అంటే అన్ని అన్ని మాటలు ఉన్నాయి ఇందులో. మన చక్కగా పడుకున్నప్పుడు కూడా ఆయన మనతో ఉంటాడు. ఆయనకి రిపే ఆయన ఆయన పేరుకి రిపేర్ తెస్తూ ఊరుకునే దేవుడు కాదు అని అన్ని ఆశీర్వాదాలు కూడా నాలుగో అధ్యాయంలో రాయబడి ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. జాగ్రత్త సుమ, దేవునికి ఎప్పుడు కూడా నీ ద్వారా మహిమ కలగాలి తప్పించి అవమానం అనేది కలగకూడదు. నిన్ను చూసిన వారందరూ కూడా ప్రభు ప్రభువును మహిమపరచాలి. నిన్ను చూసిన వారందరూ కూడా ప్రభువును మహిమపరిచే వారిగా నువ్వు ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకవేళ నీవు నీ చేతనైతే ఆరాధించు, ప్రార్థించు, ఉపవాసం ఉండు, అంతేకాని ఆయన గురించి అవమానం తెచ్చే స్త్రీగా, అవమానించే వ్యక్తిగా నువ్వు ఉండడానికి వీల్లేదని దేవుని సేవకుడిగా మీ అందరికీ తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలు అనుభూతుడైన తండ్రి, నీకు స్తుతులు చెల్లిస్తున్నాము.